హాయ్ హలో అస్సలాము అలైకుం, welcome back to our channel Sabiha Vlogs. నేను మీ సబీహా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఈరోజు అయితే మనము ఒక మంచి బాగా స్పైసీగా చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, తక్కువ మసాలాతో చాలా టేస్టీగా ఉండే అలాగే మంచిగా గ్రేవీ ఉండే కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చేసుకుందాము. ముందుగా అయితే ఒక బాండీ తీసేసుకొని నేను ఇందులో అయితే ఆయిల్ యాడ్ చేసేసుకున్నాను. యాక్చువల్గా నాన్ వెజ్ కర్రీకి అనేసరికి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే యాడ్ చేయాలన్నమాట. అప్పుడే నీచు స్మెల్ అనేది రాదు చికెన్ కర్రీలో అయినా సరే, ఏ నాన్ వెజ్ కర్రీ అయినా సరే. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసేసుకొని శుభ్రంగా కడిగేశాను. అలాగే ఇక్కడ నేనైతే పెద్ద సైజు ఒక 2 ఆనియన్స్ అలాగే 3 పచ్చిమిరపకాయలు తీసేసుకొని ఇందులో వేసుకొని మంచిగా లైక్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసేసుకోండి మంచిగా ఆనియన్స్. లేకపోతే ఆనియన్స్ అన్నీ కూడా పచ్చి పచ్చిగానే ఉండిపోతాయి అన్నమాట. ఇలా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ రెసిపీ అనేది ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా అనేది లైట్గా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే మీ స్పైసీస్కి తగ్గట్టుగా కారం అనేది యాడ్ చేసుకోండి. నాన్ వెజ్ కర్రీకి అనేసరికి కొంచెం కారం ఎక్కువ యాడ్ చేస్తేనే బాగా స్పైసీగా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అనేది బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇక్కడైతే ఒక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా మంచిగా ఫ్రై చేసేసుకోండి. చూసారు కదా, ఆయిల్ అంతా కూడా పైకి తేలుతూ ఉంది కదా. ఇప్పుడు ఇందులో ఒక 4 మీడియం సైజ్ టమాటాలు తీసేసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసేసుకొని టమాటాలన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకొని మంచిగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ టమాటాలంతా కూడా మంచిగా కుక్ చేసేయాలన్నమాట. ఇప్పుడు నేనైతే ఒక నిమిషం పాటు మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు మూత తీసాక చూసారు కదా, ఆటోమేటిక్గా ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. టమాటాలన్నీ కూడా ఇలా ఒకసారి గరిటెతో ఇలా మెత్తగా చేసుకోండి చక్కగా. ఈ టమాటా అంతా కూడా మంచిగా కుక్ చేసేసుకోవాలన్నమాట. అప్పుడే కర్రీ అనేది మాకు చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ అలాగే ఇక్కడ గ్రేవీ అనేది చాలా థిక్గా వస్తుంది. అలాగే ఇక్కడ నేనైతే ఎక్కువ మసాలాలు ఏం వేయట్లేదన్నమాట. జస్ట్ 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ అయితే యాడ్ చేసేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి.
ఇలా టమాటా అంతా కూడా మంచిగా స్మాష్గా అయ్యేంత వరకు కూడా ఈ మసాలా అంతా కూడా మాడిపోకుండా ఉండడానికి మధ్య మధ్యలో కలుపుకుంటా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను కదా, మంచిగా శుభ్రంగా కడిగేసి ఇందులో యాడ్ చేసేసుకున్నాను. అసలు చికెన్లో అయితే ఒక చుక్క వాటర్ కూడా లేదనమాట, అంత డ్రైగా ఉంది చికెన్ అంతా కూడా. ఒకసారి చికెన్ వేసి మంచిగా మిక్స్ చేసేసుకోండి అంతా. ఈ మసాలా అంతా కూడా చికెన్ ముక్కలకి పట్టించేసేంత వరకు కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. కర్రీ ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది. అండ్ చాలా ఈజీగా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట, తక్కువ మసాలాతో ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే. ఇప్పుడు మూత పెట్టేసేయండి ఒక 2-3 మినిట్స్ వరకు. వాటర్ అసలు యాడ్ చేయొద్దు. మూత తీస్తే చూస్తారు కదా, ఆటోమేటిక్గా అందులోనే వాటర్ అనేది యాడ్ అయిపోతుంది, ఎందుకంటే మనం ఇక్కడ టమాటా వేసాం కాబట్టి. సో ఇక్కడ నేనైతే ఒక 2 మినిట్స్ తర్వాత ఒక ఫుల్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక కర్రీ అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. లైక్ ఇక్కడ ఈ ముక్కలన్నీ కూడా ఈ వాటర్లో డిప్ అయ్యేంత వరకు కూడా వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఒక 2 నుంచి 3 మినిట్స్ వరకు మూత పెట్టేసేయండి. చూసారు కదా, కర్రీ అంతా కూడా మంచిగా మిక్స్ చేసేసుకోండి ఒకసారి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి అండ్ ఎలా ఉందో నాతో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇందులో లైట్గా కొత్తిమీర అయితే నేను యాడ్ చేసుకున్నాను ఇక్కడ. ఒక 3 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి అంతా కూడా కర్రీ అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఎందుకంటే మాకు ముక్కలు అనేది సరిగ్గా ఉడకవు. ఇలా మధ్య మధ్యలో కర్రీ అనేది కలుపుకుంటూ ఉంటే ఈ చికెన్ ముక్క అంతా కూడా చక్కగా ఉడికిపోతుందన్నమాట. అండ్ అలాగే కర్రీ కూడా మాడిపోకుండా ఉంటుంది. ఇంకొంచెం వాటర్ ఉంది కాబట్టి సో ఇప్పుడు ఒక 2 నుంచి 3 మినిట్స్ వరకు మంచిగా కుక్ చేసేసుకోండి మూత పెట్టేసి. చూసారు కదా, కర్రీలో ఆటోమేటిక్గా ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉండాలి ఇలా. మీకు ఒకవేళ బాగా థిక్గా గ్రేవీ కావాలనుకుంటే ఇంకా ఒక నిమిషం పాటు కుక్ చేసుకోండి. లేదు ఇలా చాలనుకుంటే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. నేనైతే బాగా థిక్గా గ్రేవీ అయితే కావాలనుకుంటున్నాను ఇక్కడ. ఇంకా ఒక నిమిషం పాటు మంచిగా కుక్ చేసేసుకోండి. ఇక్కడ లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. ఒకవేళ మీరు సాల్ట్ తగ్గినట్లయినా సరే లాస్ట్లో సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోండి. నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్గానే సరిపోయింది సాల్ట్ అయితే. కొత్తిమీర వేసాక ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. చూసారు కదా, ఆటోమేటిక్గా గ్రేవీ అనేది బాగా థిక్గా వచ్చేసింది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. చూసారు కదా, చాలా ఈజీగా సింపుల్గానే అలాగే తక్కువ మసాలాతో కర్రీ అయితే ఎలా ప్రిపేర్ అయిపోయిందో. ఈ కర్రీ అయితే రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి, పుల్కా, దోశ ఇలా అన్నిట్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.